జ్ఞానవాపి బావి మహత్యం. అగస్త్యునికి కుమారస్వామి కాశీలోని జ్ఞానవాపి మహత్యాన్ని వివరించాడు. పూర్వం దేవయుగంలో ఈశానుడు స్వేచ్ఛగా తాండవ నృత్యం చేస్తున్నప్పుడు దాహం బాగా వేసి నీటి కోసం వెతికాడు. అప్పటి స్థితిలో మేఘాలు వర్షించడం లేదు. నదుల్లో బావుల్లో నీరే లేదు. దొరికిన నీరైనా ఉప్పు కషాయం. నరసంచారం తగ్గింది. దొరికిన నీరైనా ఉప్పు కషాయం. ఆనందకాననం అని పిలువబడే కాశీక్షేత్రం ఊసర క్షేత్రమైంది. మరణాల సంఖ్య పెరిగిపోతోంది. ఈశానుడు కాశీనగరం చేరాడు. అక్కడ జ్యోతిర్లింగాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఆ లింగానికి అభిషేకం చేసి ఆ తీర్థాన్ని తాగాలనుకున్నాడు. తన చేతిలోని త్రిశూలాన్ని శివాలయం దగ్గర భూమిపై గుచ్చాడు. అక్కడ ఒక కుండం ఏర్పడింది. అది పూర్తిగా నీటితో నిండిపోయి చుట్టుపక్కల ప్రదేశం కూడా నీటితో నిండింది. ఆ మహోదకంతో ఈశానుడు జ్యోతిర్లింగాన్ని అభిషేకించాడు. ఆ కుండంలోని నీరు ఉత్తముడి హృదయంలా స్వచ్ఛంగా, వెన్నెలలా తేటగా, శంఖంలా, శివుని నామంలా పవిత్రంగా ఉంది. అమృతోపమానంగా ఉంది. పంచామృతాలతో ఈశానుడు ఈ జలంతో జ్యోతిర్లింగాన్ని తనివితీరా 1000 ఘటాల జలంతో అభిషేకించాడు. సంప్రీతి చెందిన రుద్రుడు ప్రత్యక్షమయ్యాడు. నీ సహస్ర ఘటాభిషేకానికి సంతోషించాను. నువ్వు కోరిన ఏ వరమైనా ఇస్తాను, కోరుకో అన్నాడు. అప్పుడు ఈశానుడు ఆ తీర్థం ఆయన పేరుతో పిలువబడాలి అని కోరాడు. విశ్వేశుడు అన్ని లోకాల్లోనూ ఉన్న తీర్థాలన్నింటిలోనూ ఇది ప్రసిద్ధమవుతుంది. దీన్ని శివతీర్థమని పిలుస్తారు. శివం అంటే జ్ఞానం కనుక జ్ఞానతీర్థం ఇది. ఈ జ్ఞానవాపి మహాప్రసిద్ధి చెందుతుంది. తాకితేనే పాపాలను నశింపజేస్తుంది. అశ్వమేధ యాగ ఫలం లభిస్తుంది. ఈ జలంతో పిండ ప్రదానం చేస్తే కల్పాంతం వరకు శివలోకంలోనే ఉంటారు. జ్వరం మొదలైన అపస్మారకాలు శివతీర్థం చేత పోగొట్టబడతాయి. ఇక్కడ శివుడు ద్రవరూపమైన జ్ఞానస్వరూపుడుగా ఉండి అలసత్వం మొదలైన వాటిని తొలగిస్తాడు, జ్ఞానాన్ని బోధిస్తాడు అని చెప్పారు. స్కందుడు అగస్త్యునికి ఒక కథ చెప్పాడు. పూర్వం కాశీలో హరిస్వామి అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు అతిలోక సౌందర్యవతి అయిన సుశీల అనే కూతురుంది. ఆమె సూర్యుడికి భయపడి చీకట్లోనే దాక్కునేది. రోజు జ్ఞానవాపి దగ్గర స్నానం చేసి శివుణ్ణి ఆరాధించేది. ఒకరోజు ఆమె ఇంటి బయట నిద్రిస్తుంటే ఆమె అందానికి ముగ్ధుడైన ఒక విద్యాధరుడు ఆమెను ఎత్తుకొని పోయాడు. అప్పుడు విద్యున్మాలి అనే రాక్షసుడు అతన్ని అడ్డగించాడు. త్రిశూలంతో విద్యాధరుణ్ణి పొడిచాడు. అతను ఒక్క పిడికిలితో రాక్షసుణ్ణి చంపేశాడు. సుశీల ఆ విద్యాధరుడే తన పతి అని అతని శవం మీద పడి ఏడ్చింది. సుశీలను తాకడం చేత, ఆమె పుణ్యవశం చేత విద్యున్మాలి రాక్షసుడు స్వర్గం చేరాడు.
విద్యాధరుడు చనిపోయే ముందు సుశీలను స్మరించడం చేత మలయకేతువు అనే పర్వతరాజుకు కుమారుడుగా పుట్టాడు. సుశీల కర్ణాటక దేశంలో పుట్టింది. ఆమె పేరు కళావతి. ఆమె పూర్వజన్మ వాసన వలన చిన్నతనం నుండే రుద్రార్చన చేసింది. ఒక ఉత్తరాది వాడు ఒకరోజు రాజుగారికి ఒక చిత్రాన్ని చూపాడు. దాన్ని ఆయన కళావతికి చూపించాడు. దాంతో ఆమెలో చాలా మార్పు వచ్చింది. కాశీ క్షేత్రాన్ని, జ్యోతిర్లింగాన్ని, జ్ఞానకూపిని, గంగానదిని స్మరించింది. ఆ ప్రదేశాల్లో తిరిగిన అనుభూతి పొందింది. ఇది కాలభైరవుడు క్షేత్రపాలకుడుగా ఉన్న చోటు. ఇది కాలభైరవుని చేతి నుండి నేలపడిన బ్రహ్మ కపాల క్షేత్రం. ఇది రుణ విమోచన క్షేత్రం. ఇదిగో ఓంకారేశ్వరుడు. ఇది ప్రణవాక్ష క్షేత్రం. ఇది మత్సోదరి తీర్థం. ఈయన కామేశ్వరుడు. ఈయన ఈశ్వరుడు. స్వలీన పేరుతో ఉన్న స్వలని అనే పేరుతో ఉన్నాడు. స్కందేశ్వరుడు సర్వసిద్ధిదాయకుడు. ఈయన వినాయకుడు, విఘ్నాలను హరిస్తాడు. ఈ జ్యోతిర్లింగాన్ని దర్శించే భృంగీశుడు జీవన్ముక్తుడయ్యాడు. యజ్ఞేశ్వర సర్వతీర్థేశ్వర లింగాలను సేవిస్తే అన్నీ లభిస్తాయి. సారస్వత సర్వతీర్థేశ్వర లింగాలకు అభిషేకం చేస్తే తీరని కోరిక ఉండదు. మంత్రేశ్వరుడు అన్ని మంత్రాలకు అధిపతి. బాణాసురుడు పూజించిన బాణేశ్వర లింగం ఇది. ప్రహ్లాదుడు స్థాపించిన వైరోచన లింగం ఇది. దీన్ని బలికేశవుడని, నారదకేశవుడని అంటారు. దత్తాత్రేయ లింగం ఇదిగో. ఆదికేశవుడు మొదట దీన్ని స్థాపించాడు. ఇది గదాధర లింగం. దీన్ని భృగుకేశుడని, వామన కేశవుడని అంటారు. ఇవి నారాయణ లింగాలు. వీటిని యజ్ఞవరాహ కేశవులు అని అంటారు. వీటినే నారసింహలింగమని, గోపీ గోవింద లింగాలని పేర్లు. ఈ నారసింహుని అనుగ్రహంతో ప్రహ్లాదుడు ఇంద్ర పదవి పొందాడు. ఈ కర్ప వినాయకుడిని శేషమాధవుడు అంటారు. ఇదే శంఖ మాధవలింగం. ఇక్కడ శంకుడు అనే రాక్షసుడు చంపబడ్డాడు. ఇదే సరస్వతీ నదీ ప్రవాహం. ఇది పరబ్రహ్మ రసాయనం. ఇక్కడ సరస్వతి గంగా నది సంగమిస్తాయి. ఈయన బిందు మాధవుడు, సాక్షాత్తు లక్ష్మీపతి. ఇక్కడ స్నానం చేస్తే పునర్జన్మ ఉండదు. బిందునాథుడు ప్రణవస్వరూపుడు. ఈమె మంగళగౌరి. ఇది గభస్తేశ్వర లింగం. దీనికి మయూఖాదిత్యుడని పేరు. మృకండుని కుమారుడు మార్కండేయుడు స్థాపించిన మార్కండేయ లింగం ఇది. ఇది కిరణేశ్వర లింగం. ఇది దౌతపాపేశ్వర లింగం. ఈయన మణిప్రదీపనాగుడు. ఇది కపీశ్వర లింగం. కోతులకు కూడా మోక్షాన్నిస్తుంది. ఇది ప్రియవ్రాతేశ్వర లింగం. ఈయన కాలరాజు, కలికాల పాపాలన్నీ పోగొడతాడు. ఇది దివ్య మందాకిని నది. ఇది రత్నేశ్వర లింగం. ఇది కృత్తివాస లింగం. ఇదే ఓంకారేశ్వర లింగం, శివుని కన్ను వంటిది. ఇది గోకర్ణేశ్వర లింగం, శివుని చెవుల వంటిది. ఈ రెండు లింగాలు విశ్వేశుని చేతులు. ధర్మేశ మణికర్ణేశులు విశ్వేశుని హస్తాలు. కాళేశ్వర కపర్దేశ్వర లింగాలు ఆయన పదాలు.
పాదాలు. జ్యేష్ఠేశ్వరుడు ఆయన పిరుదు, మధ్యేశ్వరుడు ఆయన నాభి, శృతీశ్వరలింగం శివుని జటాజూటం, చంద్రేశుడు ఆయన హృదయం, వీరేశ్వరుడు ఆత్మ, ఆయన లింగమే కేదారేశ్వరుడు. ఇక్కడున్న కోటాను కోట్ల లింగాలు, ఆయన గుళ్ళు, రోమాల ఆభరణాలు, విశ్వేశుని దక్షిణహస్తం మోక్షదాయిని, భగవతి దుర్గాదేవి పితృలింగం, ఆమె చిత్రఘంటేశ్వరి. ఇది ఘంటాకర్ణుని మడుగు. ఈ విశాలాక్షి లలితా గౌరీ స్వరూపురాలు. ఇతడు అవినాశుడు. ఇది ధర్మకూపం. ఆమె విశ్వభుజాదేవి, లోకాలనేలే చల్లని తల్లి. ఈమె బందీ మహాదేవి, త్రైలోక్యవందిత. ఇది దశాశ్వమేధ తీర్థం. ఇది ప్రయాగ తీర్థం, తీర్థరాజం అంటారు. ఇదే గంగా కేశవ తీర్థం, మోక్షద్వారం, స్వర్గధామం అంటూ ఆమె ఆ చిత్రంలో కాశీలో ఉన్న సకల దేవతాగణాలని, తీర్థాలను చూస్తూ పులకించిపోయింది.